అందరికీ నమస్కారం. చాతుర్మాస్యం భక్తులకు అత్యంత పవిత్రమైనది. ఆషాఢమాసంలో వచ్చే ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి లేదా తొలి ఏకాదశి అంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్ళి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి లేదా ఉత్థాన ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల కాలాన్నే చాతుర్మాస్యం అంటారు. శ్రీ మహావిష్ణువు నిద్రపోవడం ఏంటి అనుకుంటున్నారా? విష్ణువు అంటే ఓ మనిషి కాదు, విశ్వమంతా వ్యాపించి ఉన్న శక్తి. విష్ణు సహస్రనామాలలో విశ్వం విష్ణుర్ వషట్కారో అనే శ్లోకం ఉంటుంది. అలాంటి మొత్తం శక్తి తనలో తాను అంతర్ముఖం అయ్యే సమయం ఇది. ఈ సమయంలో దీక్ష పేరుతో ఎవరైనా కానీ తమలో తాము అంతర్ముఖులు కావాలి అన్నదే చాతుర్మాస్య దీక్ష ఉద్దేశ్యము. సూర్యభగవానుడు విష్ణువు ప్రథమాంశ అని పురాణాలలో ఉంది. అలాంటి సూర్యభగవానుడు ఈ నాలుగు నెలలు మేఘాల వెనక్కు వెళ్ళిపోతాడు. భౌతికంగా చెప్పాలి అంటే అదే యోగ నిద్ర. ఈ నాలుగు నెలలు అయ్యాక సూర్యుడు ప్రచండంగా బయటకు వస్తాడు. అదే విష్ణువు నిద్ర లేవడము. ఈ కాలంలో యతులు ఎటువంటి ప్రయాణాలు తలపెట్టక ఒకే చోట ఉండి అనుష్ఠానం చేస్తారు. చాతుర్మాస్య వ్రతం ప్రాచీన కాలం నుండి హిందూ దేశంలో మునీశ్వరులు పాటిస్తూ వస్తున్న వ్రతం. చాతుర్మాస్య వ్రతం అంటే నాలుగు నెలల కాలం అనుష్ఠించవలసిన వ్రతం అని అర్థం. కొందరు రెండు నెలల కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధ చాతుర్మాస్యం అనే పేరుతో చేస్తారు. ఈ వ్రతాచరణకు స్త్రీ పురుష భేదం కానీ జాతి భేదం కానీ లేదు. వితంతువులు, యోగినులు మొదలైన వారెవరైనా చేయవచ్చు. ఈ వ్రతాన్ని ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు కానీ, కాకపోతే ఆషాఢ శుద్ధ పూర్ణిమ నుండి కానీ విధిగా ఆచరించాలని చెబుతారు. ఎంతో పవిత్రత సంతరించుకున్న ఈ చాతుర్మాస్యంలో ప్రధానమైనది ఆషాఢమాసం. మన తెలుగు నెలల్లో ఆషాఢమాసానికి ఓ ప్రాధాన్యత ఉంది. పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెలయే ఆషాఢమాసం. ఇది తెలుగు సంవత్సరంలో నాలుగవ మాసం. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోనికి వచ్చే నెల. ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజును గురు పౌర్ణమిగా వ్యవహరిస్తారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణలు విశేష ఫలితాల్ని ఇస్తాయి. ఆషాఢంలో చేసే సముద్ర స్నానాలు ఎంతో ముక్తిదాయకాలు. ఆషాఢ మాసంలో పాదరక్షలు, గొడుగు, ఉప్పు దానం చేయడం శుభకరం. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది.
కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని కూడా చెప్పబడింది. వేదం ప్రకారం చూసినా అన్నం బహుకుర్వీత అంటోంది. వ్యవసాయదారుని కృషికి అండగా భగవంతుని అనుగ్రహం తోడై వర్ష రూపంగా ఎక్కువ పరిమాణంలో ధాన్యం పండి జనులకు ఆకలి బాధ లేకుండా ఉండాలని పరమార్థం. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించే వ్రతం చాతుర్మాస్య వ్రతం. చాతుర్మాస్యం నాలుగు నెలలు సనాతన ధర్మానికి సంబంధించిన పనులు చేయమన్నారు పెద్దలు. భగవంతుణ్ణి పూజించడము, ధ్యానించడము సర్వశుభప్రదమని భావిస్తారు. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి ఫలితాన్ని పొందవచ్చు అని శాస్త్రవచనం. దీనిని నాలుగు నెలల పాటు ఆచరిస్తారు. అనాదిగా మునులు, ఋషులు ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. యుగయుగాలుగా చాతుర్మాస్యాన్ని ఆచరిస్తున్నట్లు భవిష్య స్కాంద పురాణంలోని కథనాల వల్ల అవగతమవుతుంది. పూర్వకాలంలో మనకు వర్ష, హేమంత, వసంత అనే మూడు ఋతువులు మాత్రమే ఉండేవి. ఈ ఋతువులలో వర్ష ఋతువుతోనే సంవత్సరం ప్రారంభమయ్యేది. ఆ కారణంగానే సంవత్సరానికి వర్షం అనే పేరు వచ్చింది. సంవత్సరానికి మూడు ఋతువులున్న ఆ కాలంలో ఒక్కో ఋతువు ప్రారంభంలో ఒక్కో యజ్ఞం చేస్తూ ఉండేవారు. ఆషాఢ పూర్ణిమ నుండి వరుణ ప్రకాశ యజ్ఞం, కార్తీక పూర్ణిమ నుండి శాకమేధ యజ్ఞం, ఫాల్గుణ పూర్ణిమ నుండి వైశ్వదేవ యజ్ఞము చేసేవారు. ఈ క్రమంలో ఆనాటి ఆషాఢంలో చేసే యజ్ఞమే అనంతర కాలంలో చాతుర్మాస్య వ్రతంగా మారి ఆచరణలోకి వచ్చింది. చాతుర్మాస్య వ్రతం పాటించేవారు ఆహార నియమాలలో భాగంగా శ్రావణ మాసంలో ఆకుకూరలు, వంకాయలు, భాద్రపద మాసంలో పెరుగు, పులిసిన ఆహార పదార్థాలు, ఆశ్వయుజ మాసంలో పాలు, పాల ఉత్పత్తులు, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను విధిగా వదిలేయాలి. వాటిని ఆహారంగా స్వీకరించకూడదు. ఈ ఆహార నియమాలన్నీ వాత, పిత్త, శ్లేష్మ సంబంధ రోగాల నుంచి కాపాడుకోవడానికి బాగా ఉపకరిస్తాయి. ఇలా ఏ విధంగా చూసినా చాతుర్మాస్య వ్రత దీక్ష అనేది మానవాళి ఆరోగ్య పరిరక్షణకు ఉపకరించే ఉత్తమ వ్రత దీక్ష అని పురాణ వాంగ్మయం వివరిస్తోంది. చాతుర్మాస్యాన్ని అన్ని ఆశ్రమాల వారు పాటించవచ్చు. కుల వర్గ నియమాలు కానీ లింగ వివక్ష కానీ లేదు. చాతుర్మాస్య వ్రతం ఆచరిస్తున్న వారు ఆహార నియమాలు పాటిస్తూ ఆధ్యాత్మిక చింతనతో ఈ నాలుగు నెలలు గడపాలి. వైరాగ్యాన్ని అలవరుచుకునేందుకు ఎక్కువగా సన్యాసులు, వృద్ధులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించేవారు ఈ నాలుగు నెలలు తాను నివసించే గ్రామం ఎల్లలు దాటరాదు. వ్రతం ఆచరించే కాలంలో వేకువజామునే స్నానం చేయాలి. బ్రహ్మచర్యము, ఒంటిపూట భోజనము, మంచంపై కాకుండా నేలపై నిద్రించడము, అహింస పాటించడం వంటివి చెయ్యాలి. ఇష్ట దేవతలకు చెందిన దివ్య మంత్రాన్ని అనంతంగా జపించాలి. యోగ సాధన చేయడం శ్రేయస్కరం. దాన ధర్మాది క్రతువులను ఆచరించాలి. ఈ వ్రత వైశిష్ట్యాన్ని గురించి సాక్షాత్తు పరమశివుడు పార్వతీమాతకు వివరించగా పార్వతీమాత వ్రతాన్ని ఆచరించి ఈశ్వర అనుగ్రహం పొందిందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే శయన ఏకాదశి రోజు నుంచే ముత్తైదువులు చాతుర్మాస్య గోపద్మ వ్రతం కూడా ఆచరిస్తారు. చాతుర్మాస్యంలో శుభకార్యాలు చేయడం చాలా శుభం. నూతన పనుల ప్రారంభోత్సవాలు, వివాహ వేడుకలు, నిశ్చితార్థము, పిల్లలకు నామకరణం వంటివి చేయకూడదు. తులసి చెట్టుకు క్రమం తప్పకుండా నీరు పోయాలి. చాతుర్మాస్య దీక్షలో ఈ నియమాలను పాటిస్తే పేదరికం నుంచి బయటపడతారు, సుఖశాంతులు కలుగుతాయి. ఇదే చాతుర్మాస్య వ్రత పరమార్థము.